कुछ सीताप्रीमोर रामचंद्र भगवान की राम लक्ष्मण जानकी राम लक्ष्मण Yeah. no va a mojestar y chico no va a ver de ver la de ganar que le va a dar sino uno no ओम राम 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 శ్రీ రామ జయ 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 శ్రీ రామ జయ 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 శ్రీ రామ శ్రీ రామ జయ రామ జయ జయ శ్రీ రామ జీ జయ రామ జయ జయ రామ

రామచంద్రస్వామి యొక్క ప్రతిష్టాపన ఆలయ ప్రతిష్టాపన మహోత్సవ ఘట్టమును పురస్కరించుకొని నింబాది లక్ష్మీనరసింహ వారి గ్రామ ఆలయమునందు ఈరోజు దశమి శనివారము ప్రాతకాలంలో స్వామివారికి సుప్రభాత సేవ మహాభిషేకము మహానివేదన అశ్వవాహనంపై అలంకరణ కావించి ప్రభాతకాలంలోనే సమస్త భక్తులు ఆస్తిక జనులతో కూడి నగర సంకీర్తన కార్యక్రమము వైభవంగా నిర్వహించడం జరిగింది మరికొద్దిసేపట్లో ఆలయంలో రామనామ తారక మంత్రం యొక్క హవనము బ్రాహ్మణ సువాసిని సమారాధన సమస్త భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాలు కలవు ఇదే ఘట్టమును పురస్కరించుకొని రేపు ఏకాదశి సందర్భంగా ప్రాతకాలంలో స్వామివారికి సుప్రభాత సేవ మహాభిషేకము నిర్వహించి గ్రామాలయంలోని గర్భాలయంలో ఉత్సవమూర్తులను హనుమద్ వాహన సేవపై అలంకరణ చేసి అరుణోదయ కాలం నుండే ఆలయంలో అఖండ రామనామ సంకీర్తన కార్యక్రమం ఈ అఖండ సంకీర్తన కార్యక్రమం ఏకాదశి రేపు ప్రహాత కాలంలో ఆరంభించి ద్వాదశి మధ్యాహ్నం వరకు ప్రతిష్టాపన ముగిసే వరకు కూడా అవిచ్ఛిన్నంగా నిర్వహించడం జరుగుతుంది ఏకాదశి మొత్తంగా రామనామ సంకీర్తననే ఉపచార పూజ మహాభిషేకము మహానివేదన బ్రాహ్మణ సువాసిని సమారాధనము మరియు ప్రాతకాలంలోనే ద్వాషిని పురస్కరించుకొని సమస్త భక్తజనులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమము ఇవన్నీ చేస్తూ నామ అఖండనామ సంకీర్తనలాగే కొనసాగిస్తూ రామచంద్రుడి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమము ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారాన్ని తెరపై ప్రదర్శనా కార్యక్రమము ఇవన్నీ కూడా ఉంటాయి ఈ రామ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమము మరియు ఈ ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమం అనేటటువంటిది మన అందరికీ కూడా రామ పట్టాభిషేకం కన్నా కూడా ఎంతో గొప్పది రామ పట్టాభిషేకం కన్నా కూడా ఎందుకు గొప్పది అని అంటే మనము ఆ రామ పట్టాభిషేక సమయంలో ఏ లోకంలో ఉన్నామో ఏ రూపంలో ఉన్నామో ఆ ఆనందమును అనుభవించినామో ఏం చేసినామో మనకి ఈరోజు ఆ జ్ఞానం లేదు ఈరోజైతే ఆ రామాలయము ప్రతిష్టాపన రామచంద్రుడి యొక్క ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్నది ఏమంటే ఆ పట్టాభిషేకం నాడు ఆనాడు ఎందుకు ఏ ఆనందం అయితే మనం ఉండి పొందుతామో ఆనందం ఈరోజు పొందుతున్నాము ఈ వైభవమైనటువంటి ఉత్సవం పురస్కరించుకొని ద్వాదశి రోజు సాయంత్రము దీపోత్సవము రామతీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు సూచించిన విధంగా వాళ్ళ సూచనలను అనుసరించి కూడా ఇంటింటికీ దీపోత్సవం ఈ రకంగానో ఇంటింటికి దీపోత్సవం చేస్తూ మన ఆలయంలో కూడా వైభవంగా అది శత దీపోత్సవం అవుతుందా సహస్ర దీపోత్సవం అవుతుందా లక్ష దీపోత్సవం అవుతుందా దీపోత్సవం వైభవమైన దీపోత్సవము లక్ష్మీనరస్మ వారి యొక్క దోలోత్సవం ఈ కార్యక్రమాలతో ఈ రామచంద్రుడి యొక్క ప్రాణప్రతిష్టాపన ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమాల గురించి మన నింబాజీ లక్ష్మీస్వామి వారి క్షేత్రంలో జరుపుకునేటటువంటి ఉత్సవ కార్యక్రమాలు పరిసమాప్తాయి జై శ్రీరామ్ శ్రీకృష్ణ శ్రీ రామచంద్ర జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు తరఫున ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం మా అందరికీ ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్